ఈ తెలుగు నేల ఒక ఆనందాల హేళ. ఇక్కడ ఉండదు ఏ కులమతాల గోల. ఇది ఒక సాత్విక జన నిలయం. ఇది సత్సంప్రదాయాల వలయం. ఉమ్మడి కుటుంబ కాలంలో పుట్టినా, చిన్న కుటుంబాల కాలాన్ని చేరినా, అప్పుడు ఇప్పుడు తన ఉనికిని కాపాడుకుంటున్న ఊరగాయ తెలుగునాట ప్రతి ఇంట వేసవి వేడుకై వర్ధిల్లుతున్నది. అటువంటి ఊరగాయ నా కలం నుండి సీసపద్యమై ఉబికి వచ్చింది. మనోరమ గారి గళం నుండి అతి మధురమై ఊటలూరింది. దీనిని మీరు రుచి చూసి ఎలా ఉందో చెప్పండి.
సీసావగాయ, సీసావగాయ. ముదురు మామిడి తెచ్చి ముచ్చికలు తీసేసి పూటంత సమయము నీట నుంచి కత్తిపీటను నూరి కసకసా కోసేసి ఆ పైన ముక్కల నారబెట్టి ఉప్పు కారములోన ఒలిచిన వెల్లుల్లి పసుపును తగినంత పాత్ర నుంచి ముక్కలనందేసి ముమ్మారు దొర్లించి జాగ్రత్తగా అమ్మ జాడికెత్తే 3 రోజులు పాటట్లు మోతిగట్టి తెడ్డు చేయబోని నేర్పుగా తిరగదవ్వ ఊటలూరవుతుంది ఊరగాయ. తైలమింతడే రుచులకు తగ్గదాయ ఊటలూరవుతుంది ఊరగాయ. తైలమింతడే రుచులకు తగదాయ. సీసావగాయ, సీసావగాయ. జాడిపై మూతింత జారి వైదొలగిన ఇల్లంత ఘుమఘుమలిడెడిగాయ. పెండ్లాము ఊరెళ్ళ పెనిమిటి జతజేరి అనురాగమందించునాయ.
కూరగాయల రేటు కొండెక్కి కూచుంటే చితికిన బతుకుల చేరువాయ. అపరాహ్న వేళలో అతిథులే తెంచగా అందుబాటగు కూర ఆవగాయ. చిన్న పిల్లలు నోటితో చీకుకాయ, పెద్దవారలు పళ్ళతో పీకుకాయ. వంటశాలన నిలచిన వన్నెకాయ, అతివ కొనగోట సయ్యాటలాడుగాయ, అతివ కొనగోట సయ్యాట లాడుగాయ. సీసావగాయ సీసావగాయ. ధనవంతులకు సదా దర్శనం మొసగుతూ పళ్ళెరంబున నిల్చి పంచెరుచిని వేడి అన్నమునందు వేసేసిన ఇంత కలుపంగ కడుపుకు కమ్మగాయ. పేదింటి పాలిట పెన్నిధై తానొచ్చి కనికరించగ నిల్చే కంచమందు పొద్దు పొద్దున సద్ది బువ్వను తినువారికి అక్కున చేరేది ఆవకాయ. మాంసకూరలు మరిపించి మనసు దోచి కూరగాయల యందున కొలువుదీరి తెలుగు వాకిట నిలిచాది తెగువతోడా, తెలుగు కీర్తిని చాటాది దేశమంతా, తెలుగు కీర్తిని చాటింది దేశమంతా. సీసావగాయ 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 సీసావగాయ. చెట్టుపైనెక్కడో చివరనున్నది వచ్చి సంద్రపు ఉప్పుతో జతను గట్టి మెండు టెండన బుట్టి మెంతులావాలతో మిరపకాంతిని బట్టి మింగినట్టి ఏడాదికొక మారు ఏ సంగి వేడుకై తన వారి ఇంటింటి తలుపు తట్టి తలచిన తనువంత పులకించి పోవగా గుండె గుండెన చేరి గూడుగట్టి ఆవగాయగా తెలుగింట అవతరించి జాడి గోడల నడుమున్న జానవమ్మ జాతి పేరును నిలిపిన జాతి రత్న విశ్వమంతట వ్యాపించ వెళ్ళవమ్మా విశ్వమంతట వ్యాపించ వెళ్ళవమ్మా.